హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఏం చూపిస్తున్నానంటే హ్యాండ్ కటింగ్ అండి. హ్యాండ్ కటింగ్ అంటే బుట్ట హ్యాండ్స్కి బాహుబలి హ్యాండ్స్కి ఏమీ డిఫరెంట్ ఉండదండి. బుట్ట హ్యాండ్స్కి మనం ఎలా తీసుకోవాలో చెప్తా. ఉజ్జాయింపు హ్యాండ్ పొడవు వచ్చేసరికి ఆరు అంగుళాలండి. ఆరు అంగుళాలు తీసుకొని మనం పైన ఒక మార్జిన్ గీసుకోవాలి. అలా గీసుకున్న తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచు మార్జిన్తో ఇంకో మార్జిన్ గీసుకోవాలండి. అలా గీసుకున్న తర్వాత మనం మన వైపు ఫోల్డింగ్ చేసాం కదా, అక్కడ నుంచి ఐదు అంగుళాలకి డాట్ పెట్టేసుకొని అక్కడ నుంచి స్ట్రైట్ లైన్ గీసుకోవాలండి, పైన హ్యాండ్కి వచ్చి కింద హ్యాండ్ దగ్గరికి. ఆ తర్వాత మనం ఇప్పుడు అంతవరకు కుచ్చులు పెట్టుకోవడానికి ఉంటుంది. బాహుబలి హ్యాండ్కి కానీ మామూలు హ్యాండ్కి అయినా కానీ సేమ్ అలానే. కాకపోతే బాహుబలి హ్యాండ్కి వచ్చేసరికి కింద పట్టీ వేస్తాం కాబట్టి ఆ పట్టీ వారం మనం కట్ చేసుకోవాలి సపరేట్గా. ఇప్పుడు హ్యాండ్కి వచ్చేసరికి అంగుళన్నర పెట్టేసుకొని, సపోజ్ అది ముప్పై సైజ్ అనుకోండి, మూడు పాయింట్ మూడు అంగుళాలకి పెట్టుకోవాలి. అలా డౌన్ తీసుకొని మార్కింగ్ చేయాలి. పైన వచ్చేసరికి అంగుళన్నర పెట్టానండి. ఇప్పుడు కింద హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఉజ్జాయింపు ఆరు అంగుళాలు అనుకోండి, ఆరు అంగుళాలకి మార్జిన్ చేయాలి. ఇప్పుడు మనం అంగుళన్నర పెట్టిన దగ్గర నుంచి ఎనిమిది అంగుళాల సంఖ అనుకోండి, ఎనిమిది అంగుళాలకు మార్జిన్ చేసేసుకొని మనం కరువు గీసుకోవాలి. బుట్ట హ్యాండ్కి బాహుబలి హ్యాండ్కి ఇదేనండి తేడా, ఏముండదు. బాహుబలి హ్యాండ్కి వచ్చేసరికి ఏమో మనం కింద పట్టీలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. బుట్ట హ్యాండ్స్కి వచ్చేసరికి సే డైరెక్ట్గా ఇలా సన్న పట్టీ మడతేసి కింద కుచ్చి పెట్టేసుకుంటారు ఫ్రెండ్స్. అందుకనే మీకు పేపర్ ఫోల్డింగ్ కూడా చేసి చూపిస్తున్నాను ఎలా వచ్చిద్దా కుచ్చు అని. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ఖర్చు పెట్టుకున్న దగ్గర పైన ఒక డాటు కింద ఒక డాట్ పెట్టేసుకోవాలి. పైన కట్ చేశాక డాట్ పెడతానండి. క్లాత్ మీద చూపించచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం బుట్ట హ్యాండ్ కుట్టడం అను కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తానండి. అందుకని ఫస్ట్ పేపర్ కటింగ్ చూపిస్తున్నాను. అలా కట్ చేసిన తర్వాత ఇందాక పైన డాట్ పెడతానన్నా కదా ఫ్రెండ్స్, అలా మనం పైన ఒక డాట్ కింద ఒక డాట్ ఐదు అంగుళాల మార్జిన్ దగ్గర పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనం హ్యాండ్కి ఫ్రంట్ సైడ్ కరువు తీస్తాం కదా, ఆ కరువు అనేది తీసుకోవాలి. నేను ఉజ్జాయింపుగా గీతలు గీస్తాను. కరువు తీసేటప్పుడు మాత్రం నేనేమి వాడనండి కత్తెర తప్పక. కరువు తీసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో లేదో మీకే అర్థమైపోయిద్ది. ఇప్పుడు మనం డాట్ పెట్టుకున్న దగ్గరే సరి కరెక్ట్గా వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలి. ఇందాక డాట్స్ పెట్టుకున్నాం కదా లైన్స్ దగ్గర, అది అదిగోండి కరువు. మరీ ఎక్కువ కరువు రాకూడదు, మీడియంగానే రావాలి ఫ్రెండ్స్.